Hello, welcome back to Story Nest Telugu. ఈరోజు మనం యద్దనపూడి సులోచనారాణి గారి అనురాగ తోరణం అనే నవల వినబోతున్నాం. కథ ఇలా మొదలవుతుంది. ప్రియమైన శ్రీవారికి లక్ష్మి నమస్కరించి వ్రాయినది. నేను రాత్రంతా బాగా ఆలోచించాను. ఒక్కసారి మన పెళ్ళైన ఈ 10 సంవత్సరాల నుంచి మనం గడిపిన జీవితం, ఈ సంసారంలో నేను పొందిన సుఖం, ఆనందం ఏమిటో, ఇందులో నేను పడిన శ్రమ ఏమిటో కూలంకషంగా నాలో నేనే తర్కించుకొని చర్చించుకున్నాను. కానీ డబ్బు సంపాదించడం నాకు చేతకాని మాట నిజమే. నా శరీర శక్తితో మీ సంపాదనలో ఎంత భాగం కూడబెట్టేట్టు చేయగలిగానో నా ఒక్కదానికే తెలుసు. అది మీకు గుర్తు చేయటం నన్ను నేను కించపరుచుకోవటం అని భావిస్తున్నాను. పని పాట లేకుండా కూర్చుని తింటుంటే నీకు కష్టం తెలియటం లేదు అని మీరు మాటిమాటికి విసుక్కుంటుంటే విని భరించటం, నన్ను కాదని ఊరుకోవటం నాకు శక్తికి మించిన పని అవుతోంది. పని పాట లేకుండా ఊరికే కూర్చొని మీకు ఎంతో కష్టపడి ఆర్జించిన సొమ్ముని నష్టపరుస్తున్నాననే బాధ మీకు వద్దు. మీరు రోజుకి కనీసం 1-2 సార్లైనా పుట్టింటికి పో అని కసరటం నాకు నేను కూడా ఊహించలేకుండా ఉన్నాను. నా పుట్టింటి వారికి నన్ను భరించే శక్తి లేదని, మా అన్నయ్య చాలా అప్పులలో ఉన్నాడని, నానా బాధలు పడుతున్నాడని మీకు తెలుసు. తెలిసి కూడా నన్ను ఇలా ఎందుకు కించపరుస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఈ ఇంట్లో భార్యగా నా గౌరవం నాకు లేనప్పుడు నేను ఉండటమే అనవసరం అనిపిస్తోంది. కాబట్టి వెళ్తున్నాను. మీ ఇంటిని, మీ పిల్లల్ని మీకు అప్పచెప్పి వెళ్తున్నాను. మీరు నా చేతికి మొదటి తేదీన ఇచ్చిన జీతంలో 150 రూపాయలు మిగిలాయి. అవి బీరువాలో ఉన్న ఎర్రపూసల పర్సులో ఉన్నాయి. ఇన్నాళ్ల నుంచి మీ పోషణలో బ్రతుకుతూ మిమ్మల్ని ఏమాత్రం సుఖపెట్టలేకపోతున్నందుకు నాకు చాలా సిగ్గుగా ఉంది. నా అసక్తతకి నన్ను మన్నించండి. సెలవు, లక్ష్మి. ఈ ఉత్తరం చదవగానే వివేకానందకి ఒళ్ళు మండిపోయింది. పళ్ళు పటపటలాడినాయి. Stupid, rascal, idiot. తలనొప్పితో చస్తూ ఇంటికి వస్తే ఈవిడకి ఈరోజే వెళ్ళిపోవటానికి తీరుబడి అయ్యింది కాబోలు. పని పాట లేకపోతే బుద్ధి ఇలాగే వెర్రితలలు వేస్తూ ఉంటుంది. చచ్చి చెడి ఆఫీసులో నానా ఒత్తిళ్లకి గురయి వేదన అంతా భరించి జీతం తెచ్చి ఆవిడ చేతిలో పోస్తే తిని కూర్చుని ఇట్లా ఆలోచించకపోతే ఇంకేం చేస్తుంది? ఒక్క రూపాయి బయటకు వెళ్లి సంపాదిస్తే తెలుస్తుంది. ఆ ఉత్తరం కసిగా ముక్కలు ముక్కలు చేసి కింద వేసి నలిపి బూటుకాలుతో అవతలికి తోశాడు. వెళ్తుంది వెళ్తుంది, అహానికి ఏ లోటు లేదు. ఆత్మాభిమానం, బోడి అభిమానం, తనకీ ఉంది ఆత్మాభిమానం ఏనుగంతా. కానీ ఎవరు వెళ్ళబోస్తారు? ఆఫీసులో ఆఫీసర్ ముందు నిల్చుంటే ఆ ఏనుగంత అభిమానం చీమంతా అయిపోతుంది. వివేకానందమూర్తి ఫ్లాస్క్ తీసుకుని రోడ్డుకి చివరనున్న హోటల్కి వెళ్లి కాఫీ తెచ్చుకున్నాడు. అతను గ్లాసులో పోసుకుని తాగుతుండగా ఆటలకు వెళ్లిన పిల్లలు పరిగెత్తుకు వచ్చారు. నాన్నా, అమ్మెక్కడా? ఊరు వెళ్ళింది. ఊరా? ఏ ఊరు? మాకు చెప్పలేదేం? రవి బిక్కముఖం వేశాడు. నన్ను తీసుకువెళ్ళలేదు.
మాధవి రాగం లంకించుకుంది. వివేకానందం కూతురు వీపు మీద ఒక్కటి చరిచాడు. వెదవగోల చేయకుండా వెళ్ళి అన్నం పెట్టుకుని తిని పడుకోండి, పొండి. మాధవి ఏడుపు టక్కున మింగేసింది. రా అన్నం తిందాం. రవి చెల్లెలు చేయి పట్టుకుని లాక్కెళుతూ అక్కడ్నుంచి పారిపోయాడు. పిల్లల్ని వదిలిపెట్టి వెళ్తోందట. బోడి తెలివితేటలు, పని పాటలు లేకుండా పుస్తకాలు చదివి వెధవ పుస్తకాలు. అసలు ఈ రోజుల్లో పని పాట చేసుకుంటూ లక్షణంగా ఉండే ఆడవాళ్లని మతులు చెడగొట్టి వెర్రి వేషాలు నేర్పేది ఈ పుస్తకాలే. తా చెడ్డకోతి వనమల్లా చెరిచిందని ఇంటి నిండా పనిలేని మహాతల్లులు ఉబుసుపోక ఏదేదో వ్రాస్తే వీళ్ళు అది చదివి ఊరుకోకుండా తలనిండా పైత్యం ఎక్కించుకుని అసంతృప్తులు వెగులించుకోవడం. ఇప్పుడు ఈవిడకి ఏం తక్కువ అని లక్షణంగా భోజనం, టిఫిన్లు, కాఫీ, పైనుంచి ఈ పుస్తకాలు, వారానికో సినిమా, ఆ పైనుంచి అల్లికలంటూ ఆ వైరు బ్యాగులకి అదో ఖర్చు. ఈ పెట్టిందంతా పోయింది. ఏదో చికాకులో విసుక్కుంటే ఈవిడగారి అభిమానం. వెళ్ళమను, ఆ అభిమానం అన్నం పెడుతుంది, సినిమాలు చూపిస్తుంది, పండగకి కొత్త చీరలు కొనిస్తుంది. నెల రోజులు భర్త అనేవాడు కంటికి కనిపించకుండా ఉంటే తెలుస్తుంది. పనిపాట లేకపోతే సరి. వివేకానంద వెంటనే కూర్చుని బావమరిదికి ఒక ఉత్తరం వ్రాశాడు. పాండురంగానికి, మీ చెల్లెలు నాతో చెప్పకుండా నీ దగ్గరికి వచ్చేసింది. ఈ అవమానం నేను సహించలేను. నాతో చెప్పకుండా వెళ్ళింది కాబట్టి ఇక ఈ ఇంటిలో మళ్ళీ అడుగు పెట్టడానికి వీల్లేదు అన్నానని చెప్పు. నేను డైవోర్స్కి అప్లై చేస్తున్నాను. నా పిల్లలు నేను క్షేమం. ఇట్లు వివేకానంద. ఆ ఉత్తరం రాసి అతను బట్టలు మార్చుకున్నాడు. తలనొప్పి ఉండటం వల్ల ఆకలి వేయలేదు. రేపు ఆఫీస్లో ఇన్స్పెక్షన్, ఉదయం త్వరగా లేవాలి. అతను అరచేత్తో గడ్డం రాసుకున్నాడు. వెధవగడ్డం ఒకటి. ఒక్కరోజు చేసుకోకపోతే ముఖాన్ని బూచాడిలా మారుస్తుంది. వెధవగోలా వెధవసంత. ఆ ఆఫీసరో క్రాక్. అందరూ అందరే తన ప్రాణానికి. ఒక్కళ్ళనైనా సరైన వాళ్ళు దొరకలేదు. ఈవిడగారు వెళ్తే ఇక్కడ తన జీవితం ఏమీ ఆగిపోదు. పనిమనిషి ఎలాగో ఉంది, భోజనానికి హోటల్ ఉంది, తనకేం ఆవిడే. మళ్ళీ ఏడుస్తూ ఉత్తరాలు వ్రాస్తుంది. వివేకానందకి ఆ రాత్రి ఒకటే కలలు. ఒక పక్క లక్ష్మి ఏడుపు. ఏదో వెళ్ళాను కదా అని నన్ను ఇలా ఇంటికి రానీయకుండా చేస్తారా? ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, నోరు మూసుకొని పో, నా గుమ్మం ఎక్కకు అంటున్నాడు తను. ఏమయ్యా వివేకానందం, మీ భార్యాభర్తల పోట్లాటలు తర్వాత, ముందు ఆ ఫైల్ ఇలా ఇవ్వు, సంతకాలు పెట్టాలి, ఆఫీసర్ అరుస్తున్నాడు. వస్తున్నా సార్, ఎంతో వినయంగా అన్నాడు. నన్నేం చేయమంటారు? ఇదే సందు అని అడుగుతోంది. నోరు మూసుకొని పో, తను ఆఫీసర్ లాగానే అరుస్తున్నాడు. ఏమిటయ్యా వస్తున్నావా లేదా? ఆఫీసర్ గావు కేక. వస్తున్నా సార్, మళ్ళీ వినయంగా జవాబు. నాన్నా నాన్నా, పిల్లలు పరిగెత్తుకు వచ్చారు. నువ్వేమిటయ్యా సంసారమంతా ఆఫీస్కి రప్పించావు?
ఏంటి ఈ న్యూసెన్స్? ఆఫీసర్ గద్దించాడు. మాధవి, రవి, మీరింటికి పోండి. మేం వెళ్ళం, చాక్లెట్లు కొనిస్తేనే వెళ్తాం. వాళ్ల మొండితనానికి ఒళ్ళు మండిపోయింది. గట్టిగా ఆరిస్తే ఆఫీసర్ తిడతారేమోనని భయం. కలత నిద్రతో, నిద్రలో కూడా ఆవేశంతో, ఆగ్రహంతో ఉక్కిరి బిక్కిరి అయిన వివేకానంద లేచి కూర్చున్నాడు. తెల్లవారుజామున 3 గంటలయ్యింది. రాత్రి భోజనం లేకపోవడంతో తలనొప్పి ఇంకా ఎక్కువయింది. మళ్లీ నిద్ర రాలేదు. అలాగే పడుకున్నాడు. తెల్లవారింది. పనిమనిషి వచ్చింది. హోటల్కి పంపించి కాఫీ టిఫిన్ తెప్పించాడు. అమ్మగారు నాకు చెప్పకుండా ఊరెళ్లారేంటి? ఎప్పుడు వస్తారు మళ్ళీ? నాకు తెలియదు. చూడు, నీకు 25 రూపాయలు ఎక్కువ ఇస్తాను. పిల్లలకి నీళ్లు, పొద్దుట భోజనం అంతా చూడు అన్నాడు. అట్లాగేనయ్యా, అట్లాగే, పనిమనిషి ఎంతో సంబరంగా అంది. పనిమనిషి ముఖంలో ఆనందం చూసేసరికి వివేకానందకి గర్వంతో ఛాతీ పైకి వచ్చింది. కాని డబ్బు పారేస్తే మనుషులకేం కొదవా అనుకున్నాడు. పనిమనిషి చకచకా పనంతా చేసేసింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వివేకానంద హోటల్లో భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. 3 రోజులు గడిచినాయి. వివేకానందకి ఆఫీస్ ఇన్స్పెక్షన్ గొడవలో టైం తెలియడం లేదు. ఈ పూటే ఇన్స్పెక్షన్ ముగిసింది. అతనికి అమ్మయ్యా అనిపించింది. అతను ఇంటికి వచ్చేసరికి బావమరిది వచ్చి ఉన్నాడు. అతన్ని చూస్తూనే వివేకానందకి చిరాకు పుట్టుకొచ్చింది. ఆ బట్టలేంటి? ఆ మాసిన గడ్డమేమిటి? కాస్త నీటుగా రాకూడదు? ఆయన వివేకానందని చూస్తూనే మొదలెట్టాడు. ఇదిగో ఆనందు, లక్ష్మి నా దగ్గరికి వచ్చిందని వ్రాసావు. అది రానేలేదు. ఎక్కడికి వెళ్ళింది? ఏమైందసలు? అసలే నీరసంగా అలసటగా ఉన్న వివేకానందానికి ఆయన గాబరా చిరాకు పుట్టించింది. అనవసరంగా నాటకాలాడకండి, నా దగ్గరేం సాగవు. మీ దగ్గరికి రాకపోతే ఎక్కడికి వెళ్తుంది? అదే నాకు తెలియలేదు. అసలేమైంది? ఏమీ కాలేదు. మీ చెల్లెల గారికి పని పాట లేక బుర్రలో వేపకాయంత వెర్రి పుట్టింది. మీ దగ్గరికి వస్తున్నానని వ్రాసింది. నా గది దాటిన తర్వాత ఏమైనా నాకనవసరం. పాండురంగం వివేకానంద చొక్కా పట్టుకున్నాడు. ఏమిట్రా వాగుతున్నావు? పెళ్లి చేసుకుని 10 సంవత్సరాలు కాపురం చేసి నీకేం పట్టలేదా? అయితే నువ్వే దాన్ని ఏదో చేసి ఉంటావు. ఏమీ ఎరగని నంగనాచిలా నాకిలా ఉత్తరం రాసిపెట్టావు. అప్పటికే వివేకానంద అతన్ని బలవంతంగా వదిలించుకున్నాడు. అనవసరమైన వాగుడు వాగొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళు. నా చెల్లెలేమైంది చెప్పు. నాకు తెలియదంటే వినవేం? అంత తెలియకుండా ఏం చేస్తున్నావు? ఏమిటండి వివేకానందం గారు, ఏమైంది? పక్కింటాయన వచ్చాడు. వివేకానందం నోరు తెరవకముందే ఆయనకి ఎదురెళ్లి పాండురంగం చేతులు తిప్పుతూ అంతా చెప్పేశాడు. పక్కింటాయన, ఆయన వెంట భార్యా పిల్లలు వచ్చారు. వీళ్లు రావడంతో ఎదురింటి వాళ్ళు వాకిట్లోకి అంతా నిలబడి చూస్తున్నారు.
వివేకానందంకి పొడుచుకు చావాలన్నంత అవమానం అనిపించింది. క్షణంలో లక్ష్మి ఎక్కడికో వెళ్ళిపోయిందనే వార్త గుప్పుమంది. అయ్యో, మాకు తెలియనే తెలియదు అంటూ వాళ్ళు బుగ్గలు నొక్కుకున్నారు. వీడు మనిషా పశువా అండి? పిల్ల వెళ్ళిపోయిందంటే నాకు అనవసరమంటాడు పాండురంగం అరుస్తున్నాడు. ఊరికే మాటలు విసురుకోకండి, అసలేమైంది? ఏమైనా తగాదా పడ్డారా? ఏమంత తగాదా పడలేదు, తనే ఒళ్ళు బలిసి వెళ్ళిపోయింది. అదిగో చూసారా? పాండురంగం తాడు తెంచుకోబోయిన పోట్లగిత్తలా చూశాడు. లక్ష్మి అసలు ఎప్పుడు వెళ్ళింది? ఇంట్లో ఎంత డబ్బు తీసుకువెళ్ళింది అనే చర్చలు ఆరంభమైనాయి. కట్టుబట్టలతో వెళ్ళింది. బీరువాలో నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకువెళ్ళలేదు. అంటే అంటే ఏ రైలు క్రిందనో పడి ఉంటుంది పాండురంగం బావురుమన్నాడు. ఏమోనండి, నిన్ననే సికింద్రాబాద్ రైలు కింద పడి యువతి దుర్మరణమనే వార్త ఉంది. ఎవరో తెలియలేదట. పక్కింటావిడ పరిగెత్తుకెళ్ళి పేపరు పట్టుకు వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుందాం పదండి, ఎందుకైనా మంచిది. పోలీస్ రిపోర్టు కూడా ఇస్తే నయం. పక్కింటాయన పెద్దరికం నెత్తిన వేసుకుని సలహా ఇచ్చాడు. పాండురంగం ఆయనతో వెళ్ళబోతూ ఎర్రబడిన కళ్ళతో అన్నాడు, ఒరేయ్, నా చెల్లెలికి ఏమైనా అయ్యిందా? నిన్ను చంపి నీ రక్తం తాగుతాను జాగ్రత్త అంటూ ప్రతిజ్ఞ చేసి వెళ్ళాడు. వివేకానందం లోపలికి వచ్చాడు. అతనికి ఆగ్రహం తగ్గిపోయింది. పడకుర్చీలో ఊసురంటూ కూర్చున్నాడు. ఈ ఆఫీస్ ఇన్స్పెక్షన్ పుణ్యమా అని ఈ 3 రోజుల నుండి నిద్రాహారాలు లేవు. హోటల్ భోజనం పడక కడుపంతా ఎలాగో ఉంది. దానిపైన ఈ గలాట. అతనికి లక్ష్మి పుట్టింటికి వెళ్ళలేదంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకెక్కడికి వెళ్ళి ఉంటుంది? నాన్న, అమ్మ ఏమైంది? ఊహ తెలిసిన పిల్లల ఏడుపు లంకించుకున్నారు. మీరు ఏడ్చారా తంతాను అన్నాడు. పిల్లలు అక్కడ్నుంచి దొడ్లోకి వెళ్ళి ఏడవసాగారు. పక్కింటావిడ వాళ్ళని తన ఇంట్లోకి తీసుకువెళ్ళింది. పనిమనిషికి జ్వరం వచ్చిందట, నిన్నట్నుంచి రావటం లేదు. అతని తల బద్దలైపోతోంది. అన్నీ సమస్యలే, అడుగడుగునా బాధలే. సాయంత్రం అయ్యింది. లక్ష్మి జాడా తెలియలేదు. అతిథులు వచ్చారు. పరామర్శలు జరిగినాయి. ఏదేదో అంటున్నారు. అతనికి అవి వినే ఓపిక కూడా లేదు. 2 రోజులు గడిచాయి. వివేకానందం ఆఫీస్లో తలెత్తుకోలేక సెలవు పెట్టేశాడు. అతని ఆవేశం తగ్గిపోయింది. లక్ష్మి ఏమైంది? అసలు తను ఏమన్నాడని, ఏం అవమానం చేశాడని? విసుక్కున్నానన్నదే కనిపించింది. కాని తనకి తెచ్చిన చీరలు, చూపించిన సినిమాలు, చేయించిన నగలు అవన్నీ తనకి అవసరం లేనట్టు వదిలేసి వెళ్ళిందిగా. వాటికంటే ఇంకేం కావాలి? మరో 2 రోజులు గడిచినాయి. పాండురంగం ఆఫీసుకి వెళ్ళి ఆఫీసర్కి కూడా చెప్పేశాడు. అతనికి ఆఫీసులో ఉన్న మంచి పేరంతా ఈ రూపేణా మట్టిలో కలిసిపోయింది. అందరూ అతన్ని చూపులతో చీల్చేస్తున్నారు. సూటిపోటి మాటలతో చంపేస్తున్నారు. అతను ఇంట్లో ఉండలేకపోతున్నాడు. బయటకి అసలు వెళ్ళలేకపోతున్నాడు. ఏం చేశాడు తను? ఏం అపరాధం చేశాడు? భార్యని సరిగా చూడలేదా? ఆ మాట ఎవరైనా అంటే పళ్ళు రాలగొడతాడు. పాండురంగం పిల్లల్ని తన వెంట తీసుకెళ్తానన్నాడు. పంపించను అన్నాడు. ఎందుకు? వాళ్ళని కూడా మాయం చేయించటానికా? నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, వాళ్ళు నా పిల్లలు, అడగడానికి నువ్వెవరు? రెచ్చిపోతూ అన్నాడు. నువ్వు గోముఖ వ్యాఘ్రానివి, పైకి పెద్ద మనిషివి, తడిగుడ్డతో గొంతులు కోసే రకానివి, అవి ప్రపంచానికి తెలియదు. ఇంకో నిమిషం నా కళ్ళెదుట ఉంటే నిన్ను చంపుతాను ముందు, వివేకానందం అరిచాడు. చంపుతావు చంపుతావు, నీ ఉద్యోగం ఊడగొట్టించి నిన్ను జైల్లో తోయించి ఆ పిల్లల్ని తీసుకెళ్లకపోతే చూడు. పాండురంగం అంగలేస్తూ వెళ్ళిపోయాడు. పనిమనిషి రానని కబురు చేసింది. ఇల్లంతా అడవిలా ఉంది. అతనికి పిచ్చాసుపత్రిలో ఉన్నట్టుగా ఉంది. పగలంతా అతనికి కోపంతో ఆవేశంతో గడిచిపోతున్న రాత్రిపూట లక్ష్మి గుర్తుకు వస్తే ఏడుపు వస్తోంది. ఏం తప్పు చేశాడు తను అర్థం కావటం లేదు. ఇంకా ఇంకా కోపం వస్తోంది. మర్నాడు పక్కింటాయనతో పాండురంగం కబురు చేశాడు. లక్ష్మి ఈ ఊళ్ళోనే ఉందట, లాయరు జయలక్ష్మి గారింట్లో ఉందట, డివోర్స్ తీసుకోవటానికి సిద్ధంగా ఉందట. లాయర్ గారు ఇంటికి వస్తే ఆ మాట నాతో మాట్లాడి రభస లేకుండా విడాకులు ప్రయత్నం చేసుకోవచ్చుట. వివేకానందం మనసు భగ్గుమంది. నేనెక్కడికి రాను, కావలసిన కాగితాలు పంపిస్తే సంతకం చేస్తాను. తను కూడా లాయర్ని సంప్రదించాడు. ఆ లాయర్ అతనికి మిత్రుడు. అంతా విని నీకేమైనా పిచ్చా అన్నాడు. నాకు కాదు, ఆవిడకి. నేను సంపాదిస్తుంటే పని పాట లేకుండా తిని కూర్చొని చేసిన పని ఇది. మీరిద్దరూ ఒకసారి మాట్లాడండి. నాకు అవసరం లేదు. ఆవిడ మాట్లాడతానంటే నాకు అభ్యంతరం లేదు, కానీ నేనెక్కడికి రాను, ఆవిడే నా దగ్గరికి రావాలి. సరే, మీ ఇంటికి వచ్చే ఏర్పాటు చేస్తాను. సరే. వివేకానందం వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం లాయరు వచ్చాడు. ఆనందు, ఆవిడ ఇక్కడికి రాదట. ఏం? నువ్వు తన గడప ఎక్కవద్దని అన్నగారికి వ్రాసిన ఉత్తరం చూసిందట. ఆనందం కోపం రెట్టింపు అయ్యింది. సరే, మా ఇంటికి అయితే వస్తుందట, నువ్వు కూడా రా. నేను రాను. మొండిగా మాట్లాడకు, విడాకులు అంటే తమాషా అనుకోకు. జీతంలో ఆవిడకి కొంత ఇవ్వాలి. అలాగే పారేస్తాను, బిచ్చకాలకి వేయడంలా ముష్టి. ఆనందు, నువ్వింత పరుషంగా మాట్లాడితే ఎలా? నా బాధ మీకు తెలియదులేండి. నా స్నేహితుడిగా చెబుతున్నారు. ఈ ఒక్క మాట విను. సాయంత్రం రా, ఆవిడని పిలిపిస్తాను. ఆవిడకి నువ్వు ఏం తక్కువ చేశావో అడుగు. ఆవిడ మాటల్లోంచి మనం మంచి పాయింట్లను లాక్కుందాం. అది మనకి చాలా ఉపయోగం. అట్లా అయితే వస్తాను. సరిగ్గా సాయంత్రం 6 గంటలకి. మర్చిపోకు. మర్చిపోను. సరిగ్గా 6 గంటలు కొడుతుండగా ఆనందు లాయర్ గారింటికి వెళ్ళాడు. లాయర్ గారు ఒక్కరే కూర్చొని ఉన్నాడు. కూర్చో, ఆవిడ వచ్చింది, లోపల గదిలో ఉంది, పంపిస్తాను. ఆయన లేచి వెళ్ళాడు. 10 నిమిషాలయ్యింది. ఈ 10 నిమిషాల్లో ఆనంద్కి లక్ష్మి వెళ్లడం మూలంగా ఇంట్లో బయట తను పొందిన అవమానాలన్నీ గుర్తుకు వచ్చాయి. అతని రక్తం వేడెక్కింది. అది లావాలా కుతకుతలాడసాగింది. ఆయన శరీరం, మనసు క్రోధపు పొగలు సెగలు విరజిమ్ముతున్నాయి.
అతను బ్రద్దలవటానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతంలా ఉన్నాడు. అతను కుర్చీలో కూర్చోలేనట్టుగా గదిలో లేచి పచార్లు ప్రారంభించాడు. చీర రెపరెప వినిపించింది. పాదాల అలికిడి అయ్యింది. అతను తిరిగి చూశాడు. లక్ష్మి గదిలోకి వచ్చి నిలబడింది. అతను ఆమెకి అభిముఖంగా వచ్చి నిలబడ్డాడు. లాయర్ గారు లక్ష్మి ముందు ఆవేశపడవద్దని, ఆగ్రహపడవద్దని నేర్పుగా ఆమెతో తర్కానికి దిగి ఆమె చేత వాగించమని ఎన్నెన్నో పాఠాలు బోధించాడు. కాని ఈ క్షణంలో లక్ష్మిని చూస్తుంటే అవేవీ గుర్తుకు రావడం లేదు. ఆవేశంతో ఉప్పొంగిపోతున్న అతను మనస్సు ఒక్కసారి గేట్లు బద్దలు చేసుకుని పొంగిన రిజర్వాయర్లా భల్లున ముందుకు ఉరికింది. తను పడిన అవస్థ అంతా గుర్తుకు వచ్చింది. కళ్ళలో నిప్పులు రాలుతున్నట్లు చూశాడు. పళ్ళు బిగబట్టాడు. అతని కుడి చేతిలోకి అతని ఒంట్లో ఉన్న శక్తి అంతా వచ్చింది. ఈడ్చి లక్ష్మి చెంప మీద ఎడాపెడా కొట్టాడు. లక్ష్మి తూలినట్టుగా 2 అడుగులు పక్కకు వెళ్ళింది. కళ్ళ గిర్రున తిరిగాయి. అక్కడున్న బీరువా పట్టుకుని ఆపుకుంది. మరుక్షణంలో దానికి ముఖం చేర్చి ఏడవసాగింది. ఆ ఏడుపు హృదయ విదారకంగా ఉంది. అతడు దగ్గరికి వెళ్ళాడు. ఎడంచేత్తో లక్ష్మి జడని గుప్పటి నిండా పట్టుకుని తల బలవంతంగా వెనక్కి వంచేలా చేశాడు. మరోసారి కొట్టడానికి చెయ్యి ఎత్తాడు. కాని లక్ష్మి ముఖం చూసేసరికి అతని చేతిలో శక్తి అంతా హరించుకుపోయినట్టుగా అయింది. వారం రోజుల్లో మనిషి ఇంత చిక్కిపోవడం ఎలా సాధ్యం? చెంప దగ్గర ఆ నునుపు అంతా ఏమైపోయింది? ఏడుస్తున్న ఆ ముఖంలో అహం లేదు, అభిమానం లేదు, చిన్నపిల్లలా ఉంది. లక్ష్మి అతని చేతి నుంచి విడిపించుకోవాలని చూడలేదు, విదిలించుకోలేదు. హఠాత్తుగా ఆగ్రహమంతా మంచు తెరలు విడిపోయినట్టుగా మాయమయ్యింది. ఆ క్షణంలో అతను ఏం చేస్తున్నాడో అతనికే తెలియలేదు. లక్ష్మిని అతని చేతులు దగ్గరికి లాక్కున్నాయి. బలంగా గుండెలకి హత్తుకున్నాయి. అతడేం మాట్లాడలేదు. కారణం, అతని గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. అతని కనురెప్పలు నీళ్లతో బరువెక్కినాయి. తాను, నేనేం తప్పు చేశానని ఇలా వెళ్ళిపోయావు? ఎంతో ప్రయత్నం మీద గద్గదికంగా అడిగాడు. లక్ష్మి మాట్లాడలేదు. అతన్ని కరుచుకుపోయినట్లుగా నిలబడింది. మాట్లాడవేం? నేనేం తప్పు చేశాను? నీకేం లోటు చేశాను? జీతమంతా తెచ్చి నీ చేతిలో పెడుతున్నానే. నేనున్నానా? తాగుబోతునా? వ్యభిచారినా? పేకాట ఆడతానా? గుర్రపు పందాలకి వెళ్తానా? కనీసం సిగరెట్లు కూడా కాల్చనే. మొగాడికి ఇంతకంటే ఇంకేమైనా మంచి లక్షణాలు ఉన్నాయా? లక్ష్మి లేవన్నట్టు తలూపింది. మరెందుకు వెళ్ళావు? నన్ను మీరు పని పాట లేదని మాటిమాటికి అంటారు. నేను ఇంట్లో పని చేయడం లేదా? ఒక్క క్షణం ఊరికే ఉంటానా? నేను డబ్బు సంపాదించడం లేదనేగా మీకు అలుసు? నువ్వు ఒట్టి ఇడియట్వి. అదిగో అదే. అంటే నిజంగా ఇడియట్ననా? నిన్ను నేను అలా భావిస్తే నేనే ఒక పెద్ద ఇడియట్ని అవుతాను. మరి మాటిమాటికి ఎందుకలా అనడం? నాకు చిరాకుగా ఉంటుంది. ఆఫీస్లో ఏవేవో గొడవలు ఉంటాయి. వాటితో నా మనసంతా పాడవుతుంది.
నేను కాస్త తిట్టగానే నువ్వు ఎందుకు ముఖం మార్చుకోవాలి? నేను నీకు చీరలు కొనడం లేదా? నగలు చేయించడం లేదా? నీ పుస్తకాలకి నాకెంత ఖర్చు అవుతోంది చెప్పు. అదిగో, సరే సరే, పుస్తకాల మాట ఎత్తను. నగలు చీరలు ఇస్తే సరిపోతుందా? భార్యని విలువగా చూడనవసరం లేదా? విలువగా చూడడం అంటే ఇంకేం చేయాలి? మర్యాదగా మాట్లాడాలి. పరాయి వాళ్లతో మాట్లాడినట్టన్నమాట. అయితే ఇక భార్య అంటే ఉన్న ప్రత్యేక చనువు ఏమిటి? చనువు అంటే తిట్లా? అవి తిట్లా? ఆనందు, నేను లోపలికి రావచ్చునా? లాయర్ గారి కేక వినిపించింది. లక్ష్మి మెల్లగా భర్త చేతుల్ని విడిపించుకుంది. ఏమైంది? మీ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదం ఎందుకు వచ్చిందో కారణం తెలిసిందా? ఆయన వచ్చి తన కుర్చీలో కూర్చుంటూ అడిగారు. నేను ఈవిడ గారిని తిడతానట. అసలు పెళ్లి అవగానే మేము ఉద్యోగరీత్యా ఇక్కడ విడికాపురం పెట్టడంతో నా విలువ బొత్తిగా తెలియకుండా పోయింది. కొద్ది రోజులు మా అమ్మా నాన్నల దగ్గర ఉండాల్సింది. మా నాన్న మా అమ్మని తిట్టే తిట్లు వింటే తిట్టినంత మాత్రాన ప్రేమ లేనట్టేనా? అలాంటి ప్రేమ నాకు అవసరం లేదు. మా అన్నయ్య ఇంకో అమ్మాయిని పెట్టుకున్నాడు, ఎప్పుడూ అక్కడే ఉంటాడు. కానీ మా వదిన ఏమీ అనదు. అలాంటి మొగుడిని నేను క్షణం కూడా భరించను. మా బావ ఉన్నాడు, గుర్రపు పందాల్లో ఆడి సర్వస్వం నాశనం చేసుకున్నాడు. అలాంటి భర్తను మార్చుకోకపోతే నేనెప్పుడో వదిలేసేదాన్ని. వినండి ఆ మాటలు. తను ఆ రీత్యా ఆడవాళ్ళందరికంటే గొప్పదాన్ని అనుకుంటుందేమో కానీ నేను ఆ మొగాళ్ళందరికంటే మంచివాడినని ఒప్పుకోదు. లాయర్ గారు, ఆ మంచితనం ఒప్పుకుంటాను, కానీ ఆ నోటు దురుసుతనం భరించలేనండి. నాకు చాలా బాధగా ఉంటుంది. మీరిద్దరూ తర్కమాపిలా కూర్చోండి. ఆయన తన ముందున్న కుర్చీలు చూపించారు. ఇద్దరూ వాటిల్లో కూర్చున్నారు. నేను మీకంటే పెద్దవాడిగా, వృత్తిరీత్యా ప్రపంచం చూసిన అనుభవశాలిగా మీకు రెండు మాటలు చెబుతాను. అవి విన్న తర్వాత మీరు మంచి చెడులు ఆలోచించుకుని మీ భవిష్యత్తు నిర్ణయం చేసుకుందరు. కానీ మీరు మీ వ్యక్తిత్వాల్లో ఒక అభిప్రాయ భేదం ఉంది. అదే ఇంట్లోంచి లక్ష్మి వెళ్ళిపోవటానికి కారణమయ్యింది. ఆనంద్ ఏదో చెప్పబోతుంటే ఆయన వారించారు. నేను చెప్పేది శాంతం విను. మీ ఇద్దరూ ఉన్నారు, మీరు పెళ్లి చేసుకున్నారు, పిల్లలు పుట్టారు, మీ సంసారం సుఖంగానే ఉంది. మీకు వచ్చిన బాధల్లా ఒకరి పట్ల ఒకరికి మన్ననలు లేకపోవడం కదా. ఆనందు, లక్ష్మి ఉంది, ఆమె నీ భార్య. కానీ ఇదివరకటి తరం లాంటి, అంటే మీ అమ్మ తరం లాంటి మనిషి కాదు. కాస్తో కూస్తో చదువుకుంది, ఇల్లు దిద్దుకునే నేర్పు ఉంది, పిల్లల్ని క్రమశిక్షణలో పెంచే తెలివితేటలు ఉన్నాయి, ఇంటడి చాకిరీ చేస్తుంది. భార్యగా తన బాధ్యత ఏదో తెలిసినట్టే భర్త దగ్గర నుంచి తను పొందాల్సిన అనురాగం, అర్హత, అధికారం కూడా ఆమెకి తెలుసు. మీ అమ్మతనం వాళ్ళు మొగుడంటే మహారాజు అనుకునేవాళ్ళు. నీ భార్యతరం అలా కాదు, మొగుడంటే మొగుడే, దిగివచ్చిన దేవుడేం కాదు అనుకుంటారు.
నువ్వు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి పనంతా చేసి మడత నలుగని చీర కట్టుకుని జుట్టు చెదరనట్టుగా జడవేసుకుని పూలు పెట్టుకుని కడిగిన ముత్యంలా నీకోసం ఎదురుచూస్తూ ఉంటుందనుకో. ఆఫీసులో విసిగి వేసారిపోయిన నీ కళ్ళకి ఆమె పని లేనట్టుగా, జీవితం చక్కగా ఎంజాయ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. సంసార భారం నా ఒక్కడి భుజాల మీదనే ఉన్నట్టుగా నువ్వేదో కష్టపడుతున్నావనే భావన వచ్చి ఆ చిరాకు రెట్టింపు అనిపిస్తుంది. అప్పుడు మీ చిరాకు చూసి ఆవిడ ఏమనుకుంటుంది? ఛీ, ఇదేమిటి, ఈ విదిలింపుల కోసమా నేను ఆయన రాక కోసం ఎదురు చూసింది అన్న భావం వస్తుంది. నువ్వు ఆవిడకి నగలు చీరలు ఇస్తున్నానంటావు, అందులో గొప్పతనం ఏమీ లేదు. ఆవిడ ఎంత పని చేస్తుంది? నువ్వు ఏ సాయంత్రమో వచ్చి అప్పుడప్పుడు ఏదైనా స్వీట్ కావాలంటే చేసి పెడుతుందా లేదా? ఇకపోతే పుస్తకాలు, నువ్వు వాటికి డబ్బు ఖర్చయిపోతుందని బాధపడకు. నువ్వు ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం గాని రావు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఆవిడకి ఇక కాలక్షేపం ఏముంది? పుస్తకాలేగా. లేకపోతే వైరుబుట్టలో పూసల బ్యాగల్లడం. ఆమె క్లబ్లకి వెళ్ళదు, హోటళ్ళకి తిరగదు. అలాంటి అలవాటులున్న భార్యల ఖర్చుల ముందు ఇవి ఖర్చు కానే కాదు. ఆవిడకి అభిమానం ఎక్కువ, గుర్తించడం నువ్వు నేర్చుకోవాలి. చెప్పానుగా ఇప్పటి ఆడపిల్లల వ్యక్తిత్వాలే వేరని. నేను చాలామంది ఆడపిల్లల్ని చూస్తున్నాను. 100కి 90 మంది తెలివిగల వాళ్ళు సంసారం చక్కగా చేసుకుంటారు. వాళ్ళ సుఖాలను గురించి తెలివితేటలు కూడా వాళ్ళకి ఎక్కువే. ఇదివరకు వాళ్ళలా స్త్రీ జీవితం అంటే భర్త పంచన పడి ఉండాలి అనే మూఢనమ్మకాలు వారికి లేవు. భర్త కాదన్నా బ్రతకగల ధైర్యం ఆ వాళ్ళకి ఉంది. ఇప్పటి చదువులు, అవకాశాలు అలాంటివి. దానికి బాధపడి ప్రయోజనం లేదు. నువ్వు నీ భార్య చేస్తున్న పని పని మనిషిని పెట్టుకుంటే ఆ పని ఖరీదు ఎంతో క్షణంలో తెలుస్తుంది. నీ భార్య కూడా నీలాంటి వ్యక్తిత్వం గలదని గుర్తించడం నేర్చుకో. ఆఫీస్కి నువ్వెంత చాకరీ చేస్తున్నావో ఇంట్లో ఆమె కూడా అంత పని చేస్తోందని తెలుసుకో. నువ్వు ఆఫీస్లో చిరాకు పడితే ఆవిడ పిల్లలతో, పని మనిషితో, పాలవాళ్లతో చిరాకులు భరిస్తుంది. ఆనంద్ వింటూ కూర్చున్నాడు. లాయర్ గారు లక్ష్మి వైపు తిరిగారు. లక్ష్మి, నువ్వు కూడా కొన్ని నేర్చుకోవాలి. మగవారికి ఇదివరకు కంటే జీవితంలో ఇప్పుడు సమస్యలు ఎక్కువైనాయి. ముఖ్యంగా ఈ సిటీ జీవితాల్లో మనిషిని అది భూతంలా పీక్కు తినేస్తుంది. మీ ఆయన ఉన్నాడు. అతను ఉదయం లేచినప్పటి నుంచి ఆఫీస్కి వెళ్ళటానికి తొందరే కదా. నువ్వు రుచికరంగా భోజనం చేసినా అది ఆనందంగా తీరుబడిగా ఆరగించే టైం అతనికి ఉండదు. ఆదరా బాదరా ఆ పనేదో త్వరగా ముగిసిపోవాలి అన్నట్టుంటాడు. కానీ దాని రుచి ఏమిటో గమనించే టైమే ఉండదు. బస్సు అందుతుందో లేదోనని భయం. సాయంత్రం అతను తిరిగి వచ్చేసరికి అతనిలో ఉన్న కాస్తో కూస్తో ఓపిక, ఆనందం అంతా ఆఫీస్ పీల్చి పిప్పి చేసేస్తుంది. అలసటలో ఉన్న మనిషిగా త్వరగా చిరాకు వస్తుంది. అతను నోటు దురుసుగా ఏదైనా అంటే అప్పటికీ నువ్వు ఊరుకోవడం ఉత్తమం. అతను కాస్త విశ్రాంతిగా ఉన్నప్పుడు నువ్వు అతన్ని నిలదీస్తే అతను నీకు వెంటనే క్షమాపణ చెబుతాడు. అతన్ని లాలించటం, సేద తీర్చడం నేర్చుకోవాలి. నువ్వు ఈ రోజుల్లో అందరికీ జీవితమంతా సమస్యలమయం, ఆదుర్ద ఆందోళనలతో నిండి ఉంది. పరస్పర అవగాహనతో దీన్ని సాధ్యమైనంత తగ్గించుకొని సుఖంగా శాంతంగా ఉండడం నేర్చుకోవాలి. మీ ఇద్దరి మధ్య అనురాగ తోరణం ఉండాలి. నువ్వు అతని దగ్గర నుంచి వచ్చేశావు. వచ్చి ఏం చేస్తావు? ఒక ఉద్యోగం చూసుకుంటావు అంతేగా. ఆ ఉద్యోగం సుఖంగా ఉంటుందా? దాంట్లో మాత్రం బాదరబందీలే ఉండవా? నీ పిల్లల భవిష్యత్ ఏమిటి? ఇవన్నీ నువ్వు ఆలోచించుకున్నావా? అలాగని అతనికి ఒదిగి ఉండమని నేననడం లేదు. ఎక్కడైనా ఉండే సమస్యలు ఉంటూనే ఉంటాయి. మనకి ఏది లాభమో అది చూసుకోవాలి. ఏమంటావు? లక్ష్మి నిజమేనన్నట్లు తల ఊపింది. లాయర్ గారు ఇద్దరు వంకా చూశారు. ఇప్పుడు చెప్పండి, మీరు డైవోర్స్ తీసుకుంటారా? నాకు అవసరం లేదు. ఆవిడకి కావాలంటే నాకేం అభ్యంతరం లేదు అన్నాడు వివేకానంద. నేనేం కావాలని కోరుకోవటం లేదు ముక్కు చీదుతూ అంది. అయితే నీ భర్త ఇంటికి వెళ్తావా? రమ్మంటే వెళ్తాను. నేను చచ్చినా రమ్మనను. నేనేం ఆవిడని వెళ్ళిపోమ్మని చెప్పలేదే. వివేకానంద కుర్చీలోంచి లేచాడు. లక్ష్మి రోషంగా చూసింది. అతను ఖచ్చితంగా అన్నాడు, నేను మళ్ళీ చెబుతున్నాను, నేను రమ్మని అడగనే అడగను. ఆవిడే వెళ్ళిపోయింది. నేను నా ఇల్లు నా పిల్లలు కావాలని అనుకుంటే రమ్మనండి. లాయర్ గారు, ఇక నేను వెళ్తాను. కానీ ఇక నుంచి పని పాట అంటే మాత్రం ఊరుకోను అనద్దని చెప్పండి. బాగుంది, అది నాకు అలవాటైన మాట. అది చాలా దురలవాటు అని చెప్పండి. కావచ్చు, నాకున్నది ఒకే దురలవాటు. లాయర్ గారు కల్పించుకున్నారు. ఆనందు, ఏ దురలవాటైనా పనిష్మెంట్ ఉంటే సరిపోతుంది. నా ఈ దురలవాటుకి పనిష్మెంట్ ఏంటో చెప్పండి. నువ్వు ఆ మాట అన్నప్పుడల్లా మీ ఆవిడకి ఒక కొత్త చీర కొనివ్వాలి. ఏం లక్ష్మి? లక్ష్మి కళ్ళు మెరిసినాయి. అవును, ఒట్టిది కాదు, వెంకటగిరి చీర. అలా అయితే నేను రాజీపడి ఇంటికి వెళ్తాను. My God, అయితే నా జీతం ఒక్కరోజులో అయిపోతుంది. కొత్తలో కాస్త బాధగా ఉంటుంది, తర్వాత నువ్వే అలా అనటం మానేస్తావు అన్నారాయన. దీనికంటే ఉరిశిక్ష నయం ఆనంద్ గొనుక్కున్నాడు. వెళ్తాను లాయర్ గారు. ఆయన గనక అలా మాట నిలబెట్టుకోకపోతే నేను త్వరలోనే మీ దగ్గరికి వస్తాను. లక్ష్మి లేచింది. వెళ్ళిరండి. ఆనందు, ఇదిగో డైవర్స్ తీసుకుంటామని వచ్చిన వాళ్ళకి రాజీ కుదిరిస్తే ఇది నా ఫీజు. లాయర్ గారు అంకవేసి చూపారు. స్నేహం స్నేహమే, వృత్తి వృత్తే అన్నారు నవ్వుతూ. ఆనంద్ పర్సు తెరిచి డబ్బు ఇచ్చాడు. అతనికి ఆ డబ్బు ఇస్తుంటే కోపం వచ్చింది. తీరుబడిగా కూర్చొని పనీపాట లేక లక్ష్మి వైపు చూసి అనబోయిన మాట నాలుక చివర ఆపేశాడు. వెంకటగిరి చీర కళ్ళ ముందు మెదిలి చెదిరిపోయింది. కథ సమాప్తం. మీకు ఇంకా ఇలాంటి మంచి కథలు నవలలు వినాలని ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.